Good morning. Previous video వీడియోలో మనం ఇన్లాండ్ వెట్లాండ్స్ అయితే చూసాము. ఇప్పుడు కోస్టల్ వెట్లాండ్స్ అంటే ఏంటి, అవి ఎన్ని రకాలు ఉన్నాయి? కోస్టల్ వెట్లాండ్స్ రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి న్యాచురల్ వెట్లాండ్, రెండు మ్యాన్ మేడ్ వెట్లాండ్. మ్యాన్ మేడ్లో సాల్ట్ ప్లెయిన్స్ ఉన్నాయి. ఆక్వాకల్చర్ కూడా మ్యాన్ మేడే, అది కూడా ఒక కోస్టల్ వెట్లాండే. ఇప్పుడు న్యాచురల్ విషయానికి వస్తే ఇవి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. నెంబర్ వన్, ఒకటి ఈస్చురీ అయితే, రెండోది లగూన్, మూడోది క్రిక్, నాలుగోది బ్యాక్ వాటర్, ఐదోది బే, ఆరోది కోరల్ రీఫ్, ఏడు టైడల్ ఫ్లాట్, ఎనిమిది మ్యాంగ్రూవ్, తొమ్మిది సాల్ట్ మార్షెస్. ఇవి వెట్లాండ్స్లో ఉన్నటువంటి క్యారెక్టరిస్టిక్స్. ఓకే, ఎన్ని రకాల వెట్లాండ్ ఉన్నాయో నేను రెండు వీడియోస్ చేశాను, రెండింటిని చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.